ఉందంటే ఖచ్చితంగా టీవీనే చెప్తా, అలాంటిదే కదా దీనికి సంబంధించింది.
అయ్యా.
అదే అది కాదురండి, దీంట్లో కాలం పంపించిన నీ దగ్గర ఉన్న ఐదు వందలకి అయితే
ఐదు వందలు కాదు, ఇదే మీ అత్త ఇచ్చింది ఈరోజు చేపల డబ్బులు.
భయం వేస్తుందియా, అట్లా తినేస్తుంది కొంచెం గిలిగానే ఉంది.
తిందలే కానీ ఏయ్
ఐదు వందలు వేస్తున్నారు.
అయ్ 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 కృప గారు ఏంటి బ్యాంకులో ఉండి
పెట్టుకోవాలి, మన కాడుంటే ఖర్చు పోతే ఇందులో వేసేసామా ఇంకంతే. పోవట్లేదుయా, పోవడం ఇష్టం లేదు.
ఏం ఇష్టం లేదేమో దానికి.
నా చేత నా చేతుల్లో ఖర్చు అవ్వడానికి ఇష్టపడుతుంది ఎక్కువగా. Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారో, బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఆయన చెరువుకి వెళ్ళి చెరువుకి వెళ్ళే ముందు చెప్పాడు, నేను వచ్చాక రెడీగా ఉండు, సర్వేపల్లికి వెళ్ళేసి కొన్ని వస్తువులు తేవాలి వంటకు సంబంధించని చెప్పి వెళ్ళైతే వచ్చేసాడండి. వచ్చి చూడండి, నాన్నేమో రెడీగా ఉండమని చెప్పాడు, కానీ ఇప్పుడు ఆయన ఏమంటే చూడండి చూద్దాం ఏం చేస్తున్నాడో బయట, నేను బయటికి వెళ్ళి వస్తానని చెప్పాడు. ఫ్రెండ్స్, నేను ఈలోపు ఇంట్లో పనులన్నీ సర్ది పెట్టుకుంటున్నాను. ఇంకా వస్తాడు వస్తాడు అనుకుంటే ఇంకా ఏడసడు సౌండ్ వినిపిస్తుంది. ఓహో ఉండు నీ పని చెప్తా అనేసి వెళ్తాను, చూపిస్తాను మీకు కూడా నేను ఏం పని చేస్తున్నాడు అనేది. చెప్పిన మాట మీద ఉండకుండా మా వీధి అండి ఇది, ఒకటే వీధి, చిన్న వీధి. వినిపిస్తుంది సౌండ్. చిన్న పిల్లోడిలాగా డైర్ వేసుకుని వాళ్ళల్లా ఆడతా అన్నాడు. ఓయా చెప్పింది ఏంది, చేసేది ఏంది నువ్వా? మా అన్నయ్యనా పెద్దోళ్ళు. ఓయా రా పాదమా, నువ్వు చిన్న పనులు చేయవు నువ్వు. నేనేమో రెండు ఇంకా నేను రెడీ అయితే మాత్రం ఇంకా నాకు కాలు నిలవదు ప్రయాణం ఆడితే. ఆహా అయ్యా పెడతారులే వాళ్ళు మిమ్మల్ని. అబ్బా ఏందియా, ఏ పక్క జరగా కర్రలు చూద్దామా? తెలివే నేను వల్ల చూసిన మధ్యలో పెట్టాల్సింది గ్రీన్ కలరా, మధ్యలో పెట్టి బాగుంటుందే. బాలు ఆ షెడ్ మీద పడిపోయింది. ఇప్పుడు భలే పని అయిందిరా.
అవతల పడిపోయింది.
అది అట్టే ఇప్పుడు తిడతారు వాళ్ళు, ఇబ్బంది పడతా ఉన్నారు అవతల కొట్టేసుకుని బాలు.
ఓ పోరా అవతలకా.
అన్నా అన్నావు ఎడైనా క్రికెట్ ఖాళీ ప్లేస్లో ఆడతారు, ఇళ్ళల్లో ఆడతారు. ఈ సా గొబ్బర్లు ప పసులు పాకలో పడిపోయింది. ఎవరు బాతరా పోండి ఇప్పుడు, మీకు ఈరోజు సెలవు ఆటకి.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చూశారుగా, ఇలాగే ఉంటుంది మా లైఫ్ అనేది. పండ్లకి వెళ్తాం, పండ్లని పని నుంచి ఇంటికి రాగానే భోంచేసి ఇలాగ అందరితో కలిసి కాసేపు ఇలాగ ఆడుకోవటం, ఇలాగ చిన్న చిన్న పనులు. ఎవరు చూస్తున్నావా?
ఇప్పటికే లేట్ అయిందని అంత నేను
ఇదండి ఈరోజు చిన్న ఏంది షాపింగ్ వీడియో. షాపింగ్ వీడియో చూడండి, చాలా బాగుంటుంది. చిన్న షాపింగ్, మీరందరూ షాక్ అవుతారు మేము ఎలాంటి షాపింగ్ చేస్తామనేది చూసేయండి అండి. వీడియో చూసే ముందు ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. షాపింగ్ చేసి అయితే వచ్చేస్తామండి. మా మాకు కావాల్సిన వస్తువులు అయితే తీసుకున్నాము. కృప ప్రత్యేకంగా ఆ చాలా రోజుల నుంచి అడుగుతుంది, అవి తెచ్చుకోవాలి, అవి తెచ్చుకోవాలి, అవి తెచ్చుకోవాలని. వాటిని అయితే మేము కొన్నాము ఈరోజు. కృప అయితే చాలా ఎలాగుందో తన ఫీలింగ్ అనేది చూద్దామండి. కృప ఏంది ఇది? అమ్మో సీక్రెటా? చూపించకూడదు అప్పుడే.
సర్ప్రైజ్ ఇది అనుకుంటారా చూడు, ఇది కాదండి,
ఏంది? దాని అవతల ఉంది మేము కొన్న వస్తువులు, ఆ అట్టపెట్టి అవతల ఉన్నాయండి.
ఇంత పెద్దది ఉందంటే ఖచ్చితంగా టీవీనే చెప్తా, అలాంటిదే కదా ఇది, దీనికి సంబంధించింది.
అయ్యా
అదే అది కాదురండి, దీంట్లో కాలం పంపించిన అట్ట ఇది, దీని వెనక ఉన్నాయి వస్తువులు.
ఆగా నవ్విస్తారా? కరెక్ట్ ఆలోచించలేను. ఒకవేళ ఇది దీంట్లో ఉండేది టీవీయే కదా, ఇంత పెద్దది ఉంటుందా? కాదు కాదండి, దాని కింద దాని అవతల ఉన్నాయి అనమాట మాకు కావాల్సిన వస్తువులు.
చూద్దామా?
చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. అంటే ఒక వస్తువు కోసం, ఒక వస్తువు వల్ల కొన్ని వీడియోస్ ఆగిపోనాయి, అదిరిపోతాయి వీడియోలో ఆ వస్తువు చూసిన తర్వాత.
నిజమే.
ఓపెన్ ఓపెన్ కరో
ఓపెన్ ఓపెన్ తిదా తీసుదా.
తీస్తా ఏమని చెప్పు.
అదే మన చాలా రోజులు అనుకుంటా ఉన్నాం ఇద్దరమే, కానీ ఇది ఆ వస్తువులు కావాలి, ఇంకా కొనుక్కోవాలి, కొన్ని అందుబాటులో ఉన్నట్టు కూడా తెచ్చేసుకోవాలి కాబట్టి వెళ్ళేసి తెచ్చేదైతే చాలా హ్యాపీ అనిపించింది. అవి వచ్చేసరికి కొన్ని ఆలోచనలు వచ్చాయి, ఓహో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా వీడియోస్ చేయాలి అని. దా చూద్దాం, దా చూద్దాం.
ఓపెన్ ఓపెన్ ఓపెన్
పెద్ద వస్తుంది అనుకో.
ఓయ్ చూడండి ఏమి కొని చూడండి, మా మట్టి బుర్రకి మట్టి వస్తు లేకుండా చేసినాం.
చికెన్ ఇలాంటి చా అంటే చికెన్లే చికెన్ చికెన్ వేంపుళ్ళు కర్రీలు చేసుకోవడానికి బాండీలు బాండీలు లాంటి మట్టి పాత్ర.
అబ్బా అబ్బా ఏంది బాండెల్, మట్టి పాత్ర,
ఇంకోటి ఏమంటే
ఉండి డబ్బులు దాచుకున్నాటికే
డబ్బులు దాచిపెట్టుకోవడానికి మట్టి ఉండి.
మట్టి ఉండి.
ఇది నేను అడిగాను అక్కడ, దీంట్లో కొంచెం డబ్బులు కానీ ఇలాంటి తినేవంటే తినవు, ఇక్కడ ఈ రంధ్రాలు ఉంటాయి, గాలి పోతూ వస్తూ ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు, మట్టి తినేస్తుందంట.
ఏది ఉండి తినేసేదా? అది కాదు, ఉండికి తినేస్తుంది అంటే ఉండి ఎందుకు తింటుందబ్బా అనుకున్నాను.
ఉండి తిందో. ఇది ఫ్రెండ్స్, ఇదైతే చాలా బాగుంది, గుండ్రంగా ఉంది, పగిలింది, అది కింద పడినట్టు మాత్రం తిరుగులే.
ఏట చేస్తావో దాని నిండా వేసేయాలి అన్నీ. రెండు వేల రూపాయలకి అవుతాయి.
అబ్బా మారయ్యా పొయ్య, కుమ్మరి పొయ్యి అంటారు కదా, ఈ పొయ్యితో చాలా పని ఉందండి.
కుమ్మరి పొయ్య అంటే చెప్పు చెప్పు నువ్వు చెప్పులే.
ఇంటికి సంబంధించింది తక్కువైనా మేము చెరువులో కొన్ని వీడియోస్ తీద్దాం అనుకుంటే అంటే అంటే గాలి ఇట్లా ఇబ్బంది అవుతుంది మాకు, అందుకని చెరువులో అయితే కుకింగ్ చేయాలి.
చెరువులో కుకింగ్ చేయటానికి దీనికి కొన్నాం అన్నమాట. కుకింగ్ అంటే గట్ల మీదో చెట్టు కిందో కదండి, చెరువులో నీటి మీద పడవ మీద చెరువు మధ్యలో కుకింగ్ ప్లానింగ్ అంతే,
అప్పుడు దానికి కావాల్సింది ఇంకా ఇదైతే సరిపోద్దని దీన్ని తీసుకున్నాము.
సరిపోద్ది.
ఇంకా రాయిలు పెట్టామంటే ఇబ్బంది పడతామండి.
అంటే చుట్టూ గాలి రాదు కాబట్టి
ఇదైతే అసలు ఇలాంటి ఇబ్బంది ఏం ఉండదు, అసలు దిగులు కూడా ఉండదు.
పడవ తగులుకోకుండా చూసుకుంటే చాలు. ఆడ పడింది బాలు, అది అటు పక్క పడింది పో ఆ చెట్ల దగ్గర.
చాలా బాగుంది.
చూడండి కుమ్మరి పొయ్యి ఎలా ఉందో
లోపల కానీ పెట్టండి, కింద వే కింద బొగ్గులు పడుతుంది.
వేడి.
ఇది ఇత్తనే సరిపోద్దండి తెప్ప మీదకి. కింద బొగ్గులు పడ్డాయి అనుకో తెప్ప కాలిపోద్ది, కానీ తెప్ప కాలంతట్టుగా చేసుకోము, జాగ్రత్తలు ఉన్నాయి. ఇదే ఫ్రెండ్స్ చూసారా, బాగుంది పొయ్యి అయితే నాకు చాలా నచ్చింది. ఉండి అంతే.
ఇందులో అయితే కృప ఫస్ట్గానే ఎంత అమౌంట్ వేస్తుందో చూద్దాం. అయ్యా డబ్బులే దాంట్లో నీ చేత్తో వెయ్యి.
నా చేత తీర్తే అది
నేనా చెరువులో చెరువు డబ్బులు
నీ దగ్గర ఉన్న ఐదు వందల కాగితం
ఐదు వందలు కాదు, ఇదే మీ అత్త ఇచ్చింది ఈరోజు చేపల డబ్బులు.
భయమేస్తుందియా, దాంట్లో తినేస్తుంది, కొంచెం గిలిగానే ఉంది.
తిందలే కానీ ఎయ్
ఐదు వందలు వేస్తున్నాను,
బాగా మళ్ళీ ఇచ్చేయి,
మళ్ళీ చిట్లాగా వేసేస్తా,
ఇంకా మళ్ళీ ఇంకొక మడత అది పట్టుపద్ది అద్దు మద్ది.
పట్టదేమో.
ఏ ఇటు పైన పెట్టా, ఇటు పెట్టుగా తమ్మునేలు ఫోటోకి. అయ్ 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 కృప గారు ఏంటి బ్యాంకులో ఉండి పట్టదా?
పట్టదు పట్టదు.
ఇటు పెట్టుకో, అదే అటు చూడా, ఇప్పుడు చూడా, ఇదే ఫోటో.
కింద రెండు కాగితాలా, కాగితం అది.
<laughs> ఓకే, ఏసి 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 ఏసి
డబ్బులు దాచిపెట్టుకోవాలి, మన కాడుంటే ఖర్చు పోతే. ఇందులో వేసేసామా ఇంకంతే, పోవట్లేదుయా.
ఏం ఇష్టం లేదేమో దానికి.
పోవడం ఇష్టం లేదు. నా చేత నా చేతుల్లో ఖర్చు అవ్వడానికి ఇష్టపడుతుంది ఎక్కువగా.
వెళ్ళింది, ఇద్దరం వెళ్ళాం, ఇద్దరు వేసాం.
నా చేతుల్లో ఖర్చు పెట్టడానికి ఇష్టపడింది నాకు. అయితే నువ్వు బలం
చేపల డబ్బులు అయ్యి కష్టపడి సంపాదించినట్టు
చేపల డబ్బులు దీంట్లో వేస్తామండి.
చేపల డబ్బులు అండి. చేపలు మాకు ఎంత వస్తే అంత సగం ఇందులో వేస్తాం, సగం మేము ఖర్చు పెట్టుకుంటాం అంతే.
ఇది ఫ్రెండ్స్ నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది ఎక్కువ, ఎందుకంటే చెరువు సంబంధించిన వీడియోలు తీయాలంటే కొన్ని వస్తువులు కావాలి కాబట్టి ముఖ్యంగా మెయిన్ వస్తువు ఇది.
ఇంకొకటి చెప్పటం మర్చిపోయాము, మనం అంటే రెండే ఛానల్ స్టార్ట్ చేసేస్తున్నామండి. స్టార్ట్ చేసి కూడా ఒక మూడు వీడియోలు అప్లోడ్ చేస్తున్నాము. ఒక మంచి ఒక పది వీడియోలు అప్లోడ్ చేసిన తర్వాత మీతో షేర్ చేసుకుంటాము. ఈ ఛానల్ సపోర్ట్ చేసినట్టే దాన్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం. ఇదండి. ఈ మధ్యకాలాన వీడియోలు కొంచెం లేట్ అయినాయి మాయి కొన్ని, అంటే రోజు మార్చి రోజు వీడియో పెట్టడం, నాలుగు రోజులకు ఒకసారి వీడియో పెట్టడం, ఇలాగ చేస్తూ వచ్చామన్నమాట. కానీ ఇంకా మీదట డైలీ వీడియోస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాం. కారణం ఏంటో తెలిసిందే కదా, మీకు చెప్తూనే ఉన్నాం. నాకు ఒంట్లో ఆరోగ్యం బాగాలేదు, తనకు వచ్చింది, తనకు తగ్గింది, పిల్లలకి అందరికీ జ్వరం ఒకరిగా మార్చి మార్చి వస్తూ ఉందన్నమాట. ఇప్పుడైతే క్లియర్, అంతా బాగానే ఉన్నాం. కొంచెం లైట్గా ఈ మంచు వల్ల కొంచెం <laughs> నెమ్ము చేస్తుంది, అది కూడా కో పోతుందిలేండి. ఇంక వీడియోస్ అయితే ఆగవండి, డైలీ అప్లోడ్ చేస్తాం. ఫిషింగ్ వీడియోస్ ఉంటాయి ఆ ఛానల్లో కూడా. వీడియోస్ అయితే మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉన్నాం. ఒక పది వీడియోలు అప్లోడ్ చేసిన తర్వాత మీ ముందుకు తీసుకొస్తామండి ఛానల్ని. మీరే సపోర్ట్ చేయాలి, ఎలా ఉందనేది మీరే చెప్పాలన్నమాట. ఇంకొకటి, అది ఫిషింగ్ సంబంధించిన ఛానల్ కాబట్టి దానికంటూ ఒక మంచి పేరు అనేది మేము పెట్టలేదు ఇంతవరకు.
ఊరినే అట్ట పెట్టేస్తున్నా,
ఊరినే ఏదో నామ్ నామకా ఇదే పెట్టాలంటే ఒక పేరు పెట్టున్నాం.
పెట్టను అంటే పెట్టను అంతే,
పూర్తి స్థాయిలో పేరు ఏ ఎలా పెట్టాలనేది అర్థం కావట్లేదు.
ఫిక్స్ అవ్వలే ఇంకా.
ఆలోచించుకొని ఒక పేరు మొత్తం క్రియేట్ చేసి ఛానల్ని బాగా పూర్తిగా చేసి ఆవిడ పెడతాం. కానీ ఒక మూడు వీడియోస్ మాత్రం అప్లోడ్ చేసాము. అయిపోయే పోయిన వారికి పోతున్నాయి జనంలోకి, సంతోషమే.
పుట్టున్నాయి.
మన వాళ్ళు అయితే ఎవరు చూడలేదని, మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే చూడలేదు, అందరు కొత్త వాళ్ళు చూస్తున్నారు కాబట్టి కామెంట్ రాలే, లేకుంటే ఎప్పుడో వచ్చిండే కామెంట్లు. అందరు కొత్త వాళ్ళు చూస్తున్నారు కాబట్టి అది అంత లేదనమాట. ఇదండి, చాలా హ్యాపీగా ఉంది మాకు. ఎందుకంటే మన ఛానల్లో కొన్ని టెక్నిక్ ప్రాబ్లము, సెట్టింగ్స్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉండ ఉండటం వల్ల ఇన్ని రోజులు వీడియో చేయలేక, చేసిన వీడియోలు జనంలోకి పాలాక కొంచెం కంగారు పడ్డాము, కొంచెం టెన్షన్లో ఉన్నాము. ఆ ప్రాబ్లమ్స్ అవన్నీ కొంచెం ఈ రోజుదైతే క్లోజ్ చేసామండి. అన్నీ నీట్గా చేసుకోగలిగాము.
బాగుంది ఛానల్.
అసలుకి అదే వస్తే హ్యాపీ.
ఇదే ఫ్రెండ్స్ వీడియో. వీడియో ఎలా ఉందనేది మీరు చెప్పండి. కుకింగ్ చెరువు మధ్యలో కృప వీడియో వంట అయితే చేయబోతుంది, త్వరలో మీ ముందుకు రాబోతుంది, చూసేద్దాం.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.
సెలవు, బాయ్ బాయ్.